హాయ్ ఆల్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my channel Sri. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. వినాయక చవితి రోజు పూజ అది ఎలా జరిగిందో ఇంతకు ముందు వీడియోలో అయితే అప్లోడ్ చేశాను కదా. ఇక రెండో రోజు పూజ ఎలా జరిగింది ఏంటి అనేది ఈ వీడియోలో మీకోసం. ముందుగా మన ఛానల్ చూడడం ఫస్ట్ టైం అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసి కామెంట్ చేయడం మర్చిపోవద్దు. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఉదయమే స్వామివారి దగ్గర అంటే మనం ముందు రోజు రాత్రే స్వామివారికి మొత్తం తెరకట్టేస్తామండి. ఉదయాన్నే తెర తీయకముందే లోపల దీపం పెట్టిన తర్వాత హారతిస్తూ తెరనైతే తొలగిస్తామన్నమాట. ముందు ఇక్కడ దీపం పెట్టేసిన తర్వాత పంతులు గారు వస్తారు. పంతులు గారు వచ్చిన తర్వాత పీటల మీద కూర్చునే జంటతో పూజ చేస్తూ ఉంటారు. ముందు రోజు సాయంత్రమే మనకి చిన్న చిన్న విగ్రహాలన్నీ కూడా వచ్చేసినాయి కదండి. ఈ విగ్రహాలన్నీ కూడా మనం మూడు రోజుల పాటు పూజలు నిర్వహిస్తాం కదా, ఆ పూజలన్నిటిని ఈ వినాయకులు కూడా అందుకుంటారనమాట. తర్వాత స్వామివారితో పాటు ఈ చిన్న విగ్రహాలన్నింటిని కూడా నిమజ్జనం చేసేస్తాం. రెండవ రోజు పూజకి పీటల మీద కూర్చునే దంపతులు సాయి తమ్ముడు పూజ వీళ్ళిద్దరూ కూడా ఈరోజు పూజ చాలా చక్కగా చేశారండి. పంతులు గారు కూడా త్వరగానే వచ్చేసారనమాట. ఇంచుమించుగా సెవెన్ థర్టీ ఆ టైం కల్లా పంతులు గారు వచ్చేసినప్పుడు ఇంకా పూజా కార్యక్రమం అంతా కూడా మొదలైపోయింది. ఇక్కడ స్వామివారికి కొంతమంది మూడు రోజులు, కొంతమంది ఐదు రోజులు, కొంతమంది తొమ్మిది రోజులు, కొంతమంది పదకొండు రోజులు కూడా పూజలు నిర్వహిస్తూ ఉంటారండి. ఇక్కడ చాలా మందికి డౌట్ వస్తుంది అనమాట, ఇలా చేసే అన్ని రోజులు ఖచ్చితంగా పీటల మీద దంపతులు కూర్చుని చేసుకోవాలా అని. అలా అని చెప్పి ఏమీ లేదండి. బ్రాహ్మలు కూడా వచ్చి రోజు వారి పూజ వారు రెండు పూట్ల చేసుకుని వెళ్ళొచ్చు. కొంతమంది మండపాలు పెడతారు కానీ బ్రాహ్మలు చేయరండి. అలాంటి చోట్ల మనం రోజు మామూలుగా దీపం పెట్టేసి పూజా కార్యక్రమం నిర్వహించినా కూడా సరిపోతుంది. ఇంకో విషయం ఏంటంటే అండి, ఒకవేళ పీటల మీద కూర్చునేటప్పుడు ఆడవారు కూర్చుని కనుక పూజ చేసుకుంటే భుజం మీద కండవా వేసుకుని ఆడవారైతే పూజ చేయొచ్చు. కానీ మగవారు ఆడవారు పక్కనే లేనిదే పీటల మీద కూర్చుని పూజ చేయడానికైతే పని చేయదు అని చెప్పి పంతులు గారు అయితే చెప్పారు.
విఘ్నేశ్వర పాతమామ. అలాగే పత్రి పెట్టండి. ఓం శ్రీ లక్ష్మీ గణపతి స్వామినే నమో నమః. ధ్యాయామి, ఆవాహయామి, నవరత్న సింహాసనార్థే పుష్పం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి.
పూజా కార్యక్రమం అంతా కూడా ముగిసిందండి. ఇంకా స్వామివారికి నైవేద్యం అయితే చెప్పడం జరిగింది. ఈరోజు నైవేద్యంగా పులుసుపిండి, సేమియా కేసరి అయితే చేశారనమాట. లక్ష్మి అంటే వంటలు చాలా బాగా చేస్తారండి. అందుకని చెప్పి సేమియా కేసరి, పులుసుపిండి కూడా చాలా టేస్టీగా ఉన్నాయన్నమాట. స్వామివారితో పాటు భక్తులకు కూడా నచ్చాయి.
ఓం సంప్రాంజ విరాజంజ శ్రీలయాతన గృహే లక్ష్మీలా అశ్వస్యయాముఖేదయామ సముద్రామసి శ్రీరస్తు సమస్త మంగళాని భవంతు. నిత్య శ్రీరస్తు నిత్య మంగళాని భవంతు. అవి ఓ చుక్క నీరు చుక్క వేయండి. శ్రీ గణపతి స్వామినే నమో నమః. నీరాజనం పరికల్పయామి నమః. అలాగే పుచ్చుకోండి, మీరు కళ్ళకు అద్దుకోండి. హర నమః పార్వతీ సుతాయ గణేశాయ నమః.
మీరు పుచ్చుకోండి, ఆవిడ కళ్ళకద్దుకోండి.
ఇప్పుడు ఆయనకి ఇవ్వండి, మీరు కళ్ళకు అద్దుకోండి. హర నమః పార్వతీ సుతాయ గణేశాయ నమః.
స్వామివారికి హారతి అయిపోయిన తర్వాత మంత్రపుష్పం అలాగే వేదాశీర్వచనం ఉంటుందండి. పెద్దలంతా కూడా వచ్చి ఈ ఇద్దరు జంటని కూడా దీవించమంటారు. వచ్చిన పెద్దవాళ్ళు అంటే వీళ్ళకంటే ఎవరు పెద్దవాళ్ళు ఉన్నారో వాళ్ళంతా కూడా అక్షంతలేసి వీళ్ళకి దీవిస్తూ ఉంటారు. మంత్రపుష్పం అయిపోయిన తర్వాత నేను మా వారు ఉన్నాం కదండి, మమ్మల్ని ఇద్దరిని అయితే పైకొచ్చి ఇద్దరిని అక్షంతలు వేయమన్నారనమాట. తర్వాత సత్యవతి ఆంటీ కూడా వచ్చారండి. ఆంటీ కూడా వీళ్ళిద్దరికీ అక్షంతలేసి దీవించారు. మా వినాయక చవితి మండపంలో రెండో రోజు పూజ అయితే ఇలా జరిగిందండి. సాయంత్రం పూజ అయితే పంతులు గారు చేశారనమాట. ఎందుకంటే సాయంత్రం పూజ చేయడానికి సాయి వాళ్ళకి కుదరలేదు, అందుకని చెప్పి సాయంత్రం పూజ పంతులు గారు చేసుకుని వెళ్ళిపోయారు. కానీ అప్పటికి కూడా చాలా లేట్ అయిపోయిందనమాట. అందుకని ఇంకా పంతులు గారు వచ్చి స్వామివారికి ఆయన పూజ చేసుకుని వెళ్ళారనమాట. ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.